హాయ్ వ్యూవర్స్, నేను అనుకుంటా బండ్ల గణేష్ మాట్లాడిన వీడియో నేను చూసి నాకు భలే బాధ అనిపించింది, నిజంగా బాధ అనిపించింది, సీరియస్లీ బాధ అనిపించింది అండి, ఎటకారం కాదు ఇది. డైమండ్ రాణి, తర్వాత ఐటమ్ రాణి, పులుసు పాప, ఎంత తప్పండి. ఇప్పుడు ఈమె Revanth రెడ్డిని యాక్సిడెంటల్ సీఎం అంది, నేను ఎవరికి ఏ పులుసు వండి పెట్టలేదు అంది. ఇలా అన్నప్పుడు అంతే ఇదిగా చెప్పుంటే అయిపోదును. నిజంగా కొంతమంది జర్నలిస్టులు పించింగ్ అన్నట్టుగా ఇట్లా గిచ్చుతారు, చెప్పండి దీని గురించి అని, అంటే పలానా టాపిక్ అని, ఇక అవతల చెలరైపోతారు. ఎందుకంటే గుచ్చని గుచ్చుడికి ఇంక వీళ్ళు అసలు లేదే గట్టి చెప్పాలి గట్టి చెప్పాలనుకుంటా అంటారు. ఆమె రోజా Revanth రెడ్డిని యాక్సిడెంటల్ సీఎం అంటుంది ఏంటండి అని చెప్పేసి ఎవరు ఎదుటి వాళ్ళు చాలా ఇదిగా కదిలించారు. ఇక అప్పుడు మొదలెట్టాడు, ఆమె డైమండ్ రాణి ఆమెకేంటి అనిద్ది, ఎన్నైనా అనిద్ది. యాక్సిడెంటల్ సీఎం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఈయనెవరు? Talented CM, తన సొంత టాలెంట్ మీద వచ్చినాడు. Revanth రెడ్డికి అంతకుముందు సీఎం అయిన నాన్నో పిఎం అయిన నాన్న ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ నాన్న సీఎంగా ఉన్నాడు. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తకుండా ఏమన్నాడంటే, ఈ రోజా ఇప్పుడు ఎవరి దగ్గర అయితే ఉందో, ఏ ప్రభుత్వంలో అయితే ఉందో, ఏ పార్టీలో అయితే ఉందో, ఆ పార్టీ అధినేత ఎవరైతే ఉన్నారో ఆయన ఎలా ఈరోజు సీఎం అయ్యాడు? వాళ్ళ నాన్న చనిపోతే వాళ్ళ నాన్న పేరు చెప్పుకుని సీఎం అయ్యాడు. ఆయన యాక్సిడెంటల్ సీఎం, Revanth రెడ్డి కాదు. Revanth రెడ్డి టాలెంటెడ్ సీఎం అని అంటూ పులుసు పాప అని ఎందుకు అంటున్నారు? ఆ పులుసు పెట్టింది కాబట్టి, ఆమె పెట్టిన చేపల పులుసు తినే ఆ రోజు కేసీఆర్ ఆ రకంగా ఆమెకు వరాలు ఇచ్చున్నాడు కాబట్టి. Revanth రెడ్డి ఏమన్నారు? ఆమె పెట్టిన చేపల పులుసు తిని ఆమెకు కృష్ణా జలాన్ని మీరు తోడుకోండి అమ్మా, మేము సైలెంట్ చూస్తూ ఉంటాంలే అని కేసీఆర్ రోజు మాట ఇచ్చాడు. ఆ రోజు ఆ రకంగా వాళ్ళు నీళ్ళు తోడుకెళ్తా ఉన్నారు అని ఆయన అన్నాడు. మరి పులుసు పెట్టింది కదా, తిన్నాడు కదా ఈయన, అందుకే పులుసు పాప అంటున్నాం అన్నాడు. అండ్ ఇంకేమన్నాడు, ఈమెకు సంబంధించి ఖచ్చితంగా రేపు ఓడిపోక తప్పదు, నువ్వు మరలా వచ్చి జబర్దస్త్ షోలు చేసుకో, నీకేం నువ్వు ఐటమ్ రానివే కదా ఎప్పుడైనా సరే అని చెప్పేసి ఆ వేలు అన్నాడు. దానికి తోడు ఇంకేముంది, ఓడిపోతావు కదా, ఓడిపోయాక ఇంకేం చేస్తావు, పులుసు పెట్టి హ్యాపీగా తింటూ ఉండండి అన్నట్టుగా లైక్ ఆ వేలు. అంటే ఈయన మాట్లాడింది ఎటకారం కావచ్చు, వేరే విధంగా కావచ్చు. ఇప్పుడు ఆమె ఒక మహిళ, ఒక మంత్రిగా ఉంది. డైమండ్ రాణి ఏంటి, ఐటమ్ రాణి ఏంటి, పులుసు పాప ఏంటి, పదాలు ఎంత చిల్లరగా ఉన్నాయి. అఫ్కోర్స్ ఆమె నోటి దురిస్తే గతంలో కూడా ఇదే ఈ బండ్ల గణేష్ అంది టీవీ లైవ్ డిబేట్లోనే, బో ఘోరాతి ఘోరంగా ఆయన కూడా ఏమి లేదు అన్నాడు గలీస్థానంగా.
కొంచెం అబ్యూజులుగానే వచ్చున్నాయి. ఏది అసభ్యమైనటువంటివి, అది కూడా ఇల్లీగల్ రిలేషన్ రిలేటెడ్ గట్టిగానే పడ్డాయి. ఎంతమంది పక్కలే సబ్బు వరస్ట్ అసలు అదైతే. ఆ తర్వాత క్షమాపణ చెప్పాడు, నాకు గుర్తులేదు, కానీ అప్పుడు ఇంకా అతను అన్నాడు నేను రాజకీయాల గురించి మాట్లాడినద్దని ఇదని. మరలా రాజకీయాల గురించి నేను మాట్లాడుతున్నాను మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడితే మాట్లాడొచ్చు కాక ఎదురుకి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. సరే వాళ్ళు ఇవ్వలేదు కరెక్టే, మీరు మాట్లాడేటప్పుడు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా ఆ పదాలు అన్నవి చూసే పిల్లలకి కొంచెం ఏ మంచివే అన్న ఫీలింగ్ రావాలి. లేదన్నప్పుడు వాళ్ళు తిట్టుకుంటున్నారన్న ఫీలింగ్ రావాలి. బట్ బే ఏంటి ఎలా అన్నాడు అన్న ఫీలింగ్ రాకూడదు కదా. బట్ నాకు అవి అయితే చూసి అలాగే అనిపించింది. సో బండ్ల గణేష్ ఇక్కడి నుంచి అయినా వాడేటప్పుడు ఆ భాష కొంచెం వాడితే బెటర్. మీలో ఖచ్చితంగా కొంతమంది కొంతమంది కామెంట్లు చేస్తారు, ఆమెను అలాగే అనాలండి, ఆమె అందరిని అలాగే అనిద్దులేండి అని. అవతల అలా ఉన్నా మనం అలా ఉండకూడదు కదా నేనంటాను. వాళ్ళకి వాళ్ళే కరెక్ట్ అని మీరంటే నేనేం చేయలేను. బట్ మాట్లాడినటువంటి ఆ భాష కరెక్ట్గా అయితే లేదు.